అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
సోషల్ మీడియా ఇటు చిన్నపిల్లల నుంచి మొదలుకొని అటు వృద్ధుల వరకు అంతా ఇందులోనే కాలక్షేపం చేస్తున్నారు. ఇంతటితో సరిపెట్టకుండా కొందరైతే ఇష్టాని రీతిలో పోస్టులు పెడుతుండడంతో వివాదాలకు కారణమవుతున్నాయి. అయితే ప్రధానంగా కొందరు యూట్యూబర్లు, స్టాండప్ కమెడియన్లు, కళాకారులు ఇష్టానుసారంగా అభ్యంతరకర పోస్టులు చేస్తున్నారని తాజాగా సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. అలాంటి పోస్టుల కట్టడికి తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలంటూ కీలక ఆదేశాలు జారీ చేసింది. సోషల్ మీడియాలో ఏం చేసినా ఏం చెప్పినా చెల్లిపోతుందనే ధోరణి చాలా మందిలో ఉంటుంది. దీన్నే ఆసరాగా చేసుకుని అనేక మంది తమకు తోచిన పోస్టులు పెడుతూ రెచ్చిపోతున్నారు. ఇక అసలు విషయానికి వస్తే ప్రధాని మోదీ ఆర్ఎస్ఎస్ పైన కార్టూనిస్ట్ హేమంత్ మాలవీయ చేసిన కార్టూన్ అభ్యంతరకరంగా ఉందని ఆర్ఎస్ఎస్ కార్యకర్త వినయ్ జోషి ఫిర్యాదు మేరకు ఆయనపై కేసు నమోదైంది. దీంతో అరెస్టు నుంచి తనకు రక్షణ కల్పించాలని కార్టూనిస్ట్ హేమంత్ మాలవీయ ముందుగా మధ్యప్రదేశ్ హైకోర్టులో బెయిల్ దాఖలు చేశారు. ఇక్కడ న్యాయస్థానం తోసిపుచ్చడంతో ఆయన సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. ఈ సందర్భంగా సర్వోన్నత న్యాయస్థానం కీలక ఆదేశాలు జారీ చేసింది. యూట్యూబర్లు, స్టాండప్ కమెడియన్లు, కళాకారులు ఇష్టానుసారంగా అభ్యంతరకరమైన పోస్టులు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇక నుంచి ఇలాంటి పోస్టుల కట్టడికి ఖచ్చితంగా చర్యలు తీసుకుని వాటికి అడ్డుకట్ట వేయాల్సిందే అంటూ పేర్కొంది. సోషల్ మీడియాలో ఏం చేసినా చెల్లుతుందనే ధోరణి పలువురిలో కనిపిస్తుండటంతో ఆందోళన వ్యక్తం చేసింది. మొత్తానికి భావ ప్రకటన స్వేచ్ఛను దుర్వినియోగం చేయవద్దని హెచ్చరిస్తూ కార్టూనిస్ట్ హేమంత్ మాలవీయను అరెస్టు నుంచి సుప్రీంకోర్టు గట్టెక్కించింది. దీంతో పాటు సోషల్ మీడియాలో ఎవరైనా అభ్యంతరకరమైన పోస్టులు చేస్తే వారి పట్ల కఠిన చర్యలు తీసుకునే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉందని జస్టిస్ సుధాంశు ధులియా, జస్టిస్ అరవింద్ కుమార్లతో కూడిన ధర్మాసనం హెచ్చరించింది. అయితే సుప్రీంకోర్టు ఆదేశాల నేపథ్యంలో జస్టిస్ నాగరత్న స్పందించారు. సోషల్ మీడియాలో వ్యాపించిన విభజన ధోరణులను కట్టడి చేయాల్సిందేనన్నారు. దీని అర్థం సెన్సార్ను అమలు చేయాలనేది కాదని, తాము స్వయం నియంత్రణల గురించి ఆలోచిస్తున్నామని తెలిపారు. భావ ప్రకటన స్వేచ్ఛకు రాజ్యాంగంలోని ఆర్టికల్ 19/2 విధించిన నియంత్రణలు సరిగ్గానే ఉన్నాయని అన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.